ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నాలుగు పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్, దీంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు, ఏ ఏపీలో ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డు ఏదైతే ఉందో అవన్నీ కూడా మీరైతే రెడీ చేసుకోవాల్సి అయితే ఉంది. అయితే త్వరలోనే ఈ యొక్క నాలుగు పథకాల ద్వారా డబ్బులు అయితే మహిళల ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందండి. అయితే ఏ పథకాలను జమ చేస్తున్నారనేది చూద్దాం. ముందుగా aada bidda nidhi పథకాన్ని అయితే జమ చేస్తారండి. ఇక దీని తర్వాత సున్నా వడ్డీ పథకాన్ని అయితే జమ చేస్తారండి. ఇక దీని తర్వాత ఎన్టీఆర్ విద్యా లక్ష్మి పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీని తర్వాత ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అనేది సెట్ చేసిందండి. ఆ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో మీరు అప్లై చేసుకున్న తర్వాత వెరిఫై చేయడం అయితే జరుగుతుందండి. వెరిఫై చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అయితే aada bidda nidhi పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొస్తున్నటువంటి పథకం అండి. సూపర్ సిక్స్లో భాగమై ఉన్నటువంటి పథకం అండి ఇది. ఈ యొక్క పథకాన్ని ఎప్పటి నుంచి తీసుకొస్తారా, ఎప్పుడు తీసుకొస్తారా అని చెప్పేసి ప్రజలందరూ కూడా దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది నెలల నుంచి కూడా దాదాపు రెండు సంవత్సరాలు కూడా అవుతుందండి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఆల్రెడీ మేనిఫెస్టోలో చాలా మంచి పెద్ద పథకం అండి ఇది. మేనిఫెస్టోలో చాలా వరకు ఈ పథకాన్ని చూసి చాలామంది ఎవరైతే మహిళలు ఉంటారో ఈ యొక్క పథకం వస్తే కనుక అప్పుల్లో ఇచ్చినటువంటి ఏదైతే ప్రీవియస్ గవర్నమెంట్ ఉందో అప్పుడు చేయూత పథకం అయితే ఇచ్చేవారు. సో దానికి రిలేటివ్గా ఉంది ఇది కూడా. సో అప్పుడు ఏంటంటే మహిళలందరూ కూడా డబ్బులు అయితే పొందారు. ఈ యొక్క పథకం ద్వారా కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖాతాలో వేస్తుంది కాబట్టి ఈ యొక్క పథకం డబ్బులు ఎప్పుడు వేస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కేటగిరీలో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఒక పథకాన్ని అయితే ఇస్తామని చెప్పారు. ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఒక పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. thalliki Vandanam పథకం అయితే అందరికి ఇచ్చారు, కానీ ఇది అలా కాదండి. ఇంటికి ఒక్కరికి సంబంధించి మాత్రమే ఒక పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఇంట్లో ఎవరైతే వైట్ రేషన్ కార్డులో ఒకవేళ కనుక ఎవరన్నా మహిళలు ఉంటే కనుక, మహిళలు అంటే ఇప్పుడు ఆ కార్డుకి సంబంధించి మెయిన్ హెడ్ ఉంటారండి. వాళ్ళు అప్లై చేసుకున్నారనుకోండి, వారికి ఎలిజిబిలిటీ ఉందనుకోండి వారికి ఇస్తారండి. ఒకవేళ కనుక వేరే వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంది, సో వారికి ఇస్తారండి. రేషన్ కార్డులో ఎవరో ఒక్కరికి మాత్రమే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదైతే అందరూ గమనించాలి. ఇక్కడ పిల్లలే అప్లై చేసుకోవాలని లేదు, పెద్దలే అప్లై చేసుకోవాలని లేదు, ఎవరన్నా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరైతే సభ్యులు ఉంటారో అందరికీ కూడా వెరిఫికేషన్లు అయితే చేయబడతాయండి. సో అందరి నేమ్స్ కూడా అందరు ఆధార్ కార్డులు కూడా తీసుకుని అయితే ఇక్కడ వెరిఫై చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని చెక్ చేస్తారండి. ఆ యొక్క యాన్యువల్ యాన్యువల్ ఇన్కమ్ అనేది చూస్తారు. అదేవిధంగా మీ ఇంట్లో ఎవరు ఎర్న్ చేస్తున్నారు, ఏ ఎంప్లాయీ ఏ జాబ్స్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా అక్కడ తనిఖీలు చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత మీ యొక్క ఇంటి విస్తీర్ణత ఎంత ఉంది, మీది సొంత ఇల్లా లేదా అద్దె ఇల్లా లేదా మీకు గవర్నమెంట్ శాంక్షన్ చేసినటువంటి ఇల్లు ఉందా, సో ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తారండి. అవన్నీ చెక్ చేసి దాని తర్వాత మీ యొక్క కరెంటు బిల్లు, మీ యొక్క కరెంటు బిల్లు కన్జంప్షన్ ఎంత, ప్రతి నెల మీ యొక్క కరెంటు బిల్లు కన్జంప్షన్ ఎంత వాడుతున్నారు మీరు అని చెప్పేసి అది కూడా చూడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లోకి వస్తాయండి. చాలా బేసిక్స్ క్వశ్చన్స్. మీ ఇంట్లో ప్రభుత్వ ఎంప్లాయ్ ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా మీరు ఏమైనా గత టూ ఇయర్స్లో చూసుకుంటే కనుక ఏమైనా ట్యాక్స్ ఏమైనా పే చేశారా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారండి. అసలు యాక్చువల్లీ రూల్స్ చూసుకుంటే కనుక మీ యొక్క సొంత ఇల్లు ఉంటే కనుక మీకు మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు ఉండాలి. వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక మాగాణి అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక పది ఎకరాల దాకా కూడా ఉండొచ్చండి. ఒకవేళ కనుక రెండు రకాల భూములు ఉంటే కనుక రెండు కూడా ఐదు ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు అర్బన్ ప్రాపర్టీ విషయానికి వచ్చినా లేదా మీకు రూరల్ ప్రాపర్టీ విషయానికి వస్తున్నా కూడా కంపల్సరీ మీకు రెసిడెన్షియల్ ల్యాండ్ ఉన్నా, ఇల్లు కట్టుకుందామని ల్యాండ్ పెట్టుకున్నా, లేదంటే కనుక ఇల్లు ఉన్నా వెయ్యి చదరపు అడుగులు దాటకూడదండి, లోపే ఉండాల్సి అయితే ఉంటుంది. మీరు బిలో పావర్టీ లైన్లో ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి తెలపవలసి అయితే ఉంటుంది. తెలప తెలపడానికి మీ దగ్గర ఉన్నటువంటి ప్రధాన ఒక ప్రూఫ్ ఏమైనా ఉందంటే అది వైట్ రేషన్ కార్డు అండి. ఏపీలో ఇప్పుడు ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవైతే ఉపయోగపడుతున్నాయండి. కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డుతో పాటు దీన్ని అయితే మీ దగ్గర పెట్టుకుంటే కనుక మీకైతే aada bidda nidhi పథకమే కాదండి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పొందొచ్చండి. సో ఈ రకంగా ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లు అయితే చూస్తున్నారండి. ఇక కరెంటు బిల్లు విషయానికి వస్తే కనుక మీరు ప్రతి నెల యూసేజ్ చేసేటువంటి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లకు కన్నా దాటేసి వాడుతున్నారండి. అలా అనుకుందాం అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఆరు నెలలకు సంబంధించి కరెంటు బిల్లు వాడారు, ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటేసి వాడుతున్నారు అనుకోండి. యావరేజ్ తీసుకుంటే కనుక కంపల్సరీ మూడు వందల యూనిట్లు దాటేసి వస్తుందండి. సో ఈ రకంగా చూసుకుంటే కనుక మీకు సంక్షేమ పథకాలు ఇవ్వవలసిన పని అయితే లేదు ప్రభుత్వం. ఎందుకంటే మీరు ఆల్రెడీ కరెంటు బిల్లు ఎక్కువ యూసేజ్ చేస్తున్నారు కాబట్టి మీకు ఏసీలు ఫ్రిడ్జ్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఎక్కువ వాడుతున్నారు, ఎక్కువ ఎక్స్పెన్సివ్గా మీరు ఉంటున్నారు, ఎక్కువ ఖర్చులు పెడుతున్నారు. అప్పుడు మీరు బిలో పావర్టీ లైన్లో ఎక్కడ ఉంటారు, మీరు ఆ మీడియం రేంజ్లో ఉన్నట్టు లేదంటే కనుక ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నట్టు ఎర్న్ చేస్తున్నట్టు పరిగణలోకి తీసుకుంటే మీకైతే సంక్షేమ పథకాలు ఇవ్వడం అయితే కుదరదండి. అన్ఫార్చునేట్లీ కొన్ని కొంతమంది తీసుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా తెలిసిన తర్వాత వాళ్ళని ఆపేస్తూ ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంవత్సరం పొందిన రెండో సంవత్సరం వారికి స్కీమ్స్ అనేవి నిలిచిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే చేయకపోయినా ఫ్యూచర్లో కూడా మేము పట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయండి. మొత్తం మీద ఈసారి మట్టుకు అలాంటివి ఏం జరగకుండా చాలా జాగ్రత్తగా కఠినతరంగా అయితే రూల్స్ అన్ని కూడా పెట్టి చాలా పొదుపుగా అయితే చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. అందుకే వెరిఫికేషన్ అన్నీ కూడా చాలా స్ట్రిక్ట్గా అయితే చేస్తున్నారండి. ఇప్పుడు ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో భూముల విషయంలో కూడా ఇదే అయితే జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ అవన్నీ కూడా సరిదిద్దుతున్నారండి. సరిదిద్ది అన్ని పథకాలు కూడా వాళ్ళకి ఎవరికైతే వస్తాయో, అర్హత ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ టార్గెట్ అయితే పెట్టుకుని ఈ రకంగా చేస్తుందండి. సో మొత్తం మీద సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా చాలా కాన్ఫిడెన్షియల్గా చేస్తున్నటువంటిది, అదేవిధంగా చాలా కఠినతరంగా కూడా అమలు చేస్తున్నటువంటి రూల్ అండి ఇది. గ్రామ వార్డు సచివాలయాలు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ద్వారా మీకైతే ఇదైతే చేయడం జరుగుతుంది. మిమ్మల్ని అడిగి కూడా చేయరండి. బ్యాక్గ్రౌండ్లో చేసిన తర్వాత మీ నేమ్ అనేది అప్లై చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ లిస్టులోకి రాదండి, ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి అయితే వెళ్ళిపోద్ది. ఎందుకా అని చెప్తే ఆ తర్వాత తెలుస్తుంది మీకు ఇదే ప్రాబ్లం అని చెప్పేసి. ఆ ప్రాబ్లమ్ మళ్ళీ మీరు రెక్టిఫై చేసుకుంటూ వచ్చేటప్పటికి, సో అన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చేటప్పటికి ఈ యొక్క పథకం టైం అనేది అయిపోద్దండి. మీరు అప్లై చేసుకోలేరు, ఈ స్కీమ్ని మీరు పొందలేరు. సో ఇలాగే చాలామంది స్కీమ్స్ కోల్పోయిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా సో చాలామంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేయించుకోకుండా ఉంటున్నారు. ఏంటంటే వేరే ఊర్లో ఉండిపోయి ఉంటారు, ఎక్కడ ఉంటారు, ఈ సచివాలయంలోకి వెళ్ళి అప్లై చేస్తారు కానీ నేమ్ అయితే రాదు. ఎందుకంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఇక్కడ లేదు, ఎక్కడో ఉన్నారు. మీరు అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోలేదా, ఎక్కడికి వచ్చి అప్లై చేసుకోవాలి. మొత్తం మీద హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కూడా కరెక్ట్గా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోండి కంపల్సరీ. aada bidda nidhi పథకం రాబోతుందండి, సున్నా వడ్డీ పథకం అయితే రాబోతుందండి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం రాబోతుందండి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అయితే రాబోతుంది. నాలుగు పథకాలు మహిళల కోసం, డ్వాక్రా మహిళల కోసం వెయిట్ చేస్తున్నాయి. ఈ నాలుగు పథకాల్లో రెండు పథకాల ద్వారా బెనిఫిట్స్ అయితే మీరు పొందబోతున్నారు. రెండు పథకాల ద్వారా లోన్స్ అయితే తీసుకోవచ్చు. దాని ద్వారా కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది బెనిఫిట్స్ అయితే పొందబోతున్నారండి. లైన్గా ఈ యొక్క నవంబర్ నెల నుంచి స్టార్ట్ చేసుకుని అయితే రాబోతున్నాయండి. మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో తీసుకున్నారో వారందరికీ కూడా ఈ బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.